గతంలో నాయకులందరూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగితే, నేను ఏ వేదికనైతే ఎంచుకొని రాజకీయాల్లోకి మళ్ళీ పునఃప్రవేశం చేశానో నా దురదృష్టం కేవలం సంక్షేమమే తప్పితే అభివృద్ధికి ప్రాధాన్యతని ప్రభుత్వం అయిపోతా ఉన్నా నేను ఆ వేదికకి స్వస్తి చెప్పి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. దానికి కారణాలు ఏంటి అన్నది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. 2019లో మీరు, నేను, మనం అందరం ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసామంటే ఒక్క అవకాశం ఇవ్వమని అడిగినందుకు ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగారు కాబట్టి ఆయన కుమారుడు కూడా అంతకంటే వేగంగా యువకుడు కాబట్టి సంక్షేమం, అభివృద్ధి ముందుకు తీసుకెళ్తాడని అనుకుంటే జరిగింది ఏంటి? అధికారంలోకి వచ్చాక అస్తవ్యస్త విధానాలు, సంక్షేమమే తప్పితే అభివృద్ధి ఊసే లేకుండా నేను శాసనసభ్యుడినైనా మొదటి మాసం నుంచి చివరి రోజు వరకు ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన వినతి పత్రాలన్నీ బూడిదలో పోసిన పన్నీరే. మరుసుమల్లి, చంద్రగూడెం, అలాగే మన పొందుగల, వెల్లటూరు ఇత్యాది చెరువులన్నింటినీ రిజర్వాయర్లుగా మార్చమని, గ్రామాల్లో రైతన్నకి అండగా ఉండే దానికోసం చెరువులను మార్చమని, అలాగే ఏవైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రారంభించి కేవలం 2.5 సంవత్సరాల కాలంలో 75-80% పైసలకు పనులు పూర్తి చేయడం జరిగింది. ఎందుకు చింతలపూడి ఎత్తిపోతల పథకం అవసరం అంటే సాగరు ఆయకట్టు జలాలైన మన ప్రాంతానికి ఆంధ్ర, తెలంగాణ విభజింపబడిన తర్వాత మనకు నికరమైన జలాలు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇబ్బంది పడతా ఉన్నామని ఆలోచించి గత ప్రభుత్వం చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రారంభించి 3,000 కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి 6 మాసాలు కనుక ఎన్నికలు జరిగి ఉండకపోతే పూర్తి కావాల్సిన ప్రాజెక్టుని 5 సంవత్సరాలు అయినప్పటికీ 5% కూడా మిగిలిపోయిన పనిని పూర్తి చేయకుండా ఈ ప్రాంత రైతాంగానికి అండగా నిలవకుండా ఇబ్బందుల పాలు చేశారు. అలాగే అన్ని గ్రామాల్లో పట్టాలు ఇస్తామంటే ఈ చంద్రగూడెంలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేసి పట్టాలు ఇస్తే ఈ రోజు కూడా పట్టాలు ఇవ్వలేకపోయినటువంటి దురదృష్టకరమైన సంఘటన. కొన్ని గ్రామాల్లో ఇచ్చాం, ఇబ్రహీంపట్నం, కొండపల్లిలో కొంతమందికి ఇచ్చాం. కానీ ఈ గ్రామానికి పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను స్వయంగా భూమి సేకరించమని ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బందిని, కలెక్టర్ని, ఆఖరికి సాక్షాత్తు అసెంబ్లీలో కూడా నేను మాట్లాడి చంద్రగూడెం, అలాగే వెంకటాపురం, అలాగే మన కట్టుబడి వారిపాలెం ఇత్యాది గ్రామాల్లో ఇవ్వలేకపోయాం, ఇవ్వాలి అని చెప్పి అడిగితే కూడా సాధించలేని పరిస్థితి. ఎందుకు నేను 27,000 పైచిలకు ఇళ్లకి ఇంటింటికి ప్రభుత్వం కార్యక్రమంలో వెళ్ళినప్పుడు అమ్మ మీకు అమ్మఒడి ఇచ్చాం, అమ్మ మీకు చేయూత ఇచ్చాం, అమ్మ మీకు ఆసరా ఇచ్చామంటే మీరు ఇచ్చారు, బాగానే ఉంది. కానీ మా బిడ్డలు మా కుటుంబాలు ఎప్పటికీ ఈ తాయిలాల మీద బతకాలా అని చెప్పి నన్ను చాలా మంది అక్కచెల్లెళ్ళు అడిగారు. మీరు కనుక మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే, వాళ్ళకి ఇంజనీర్లు చదువుకున్నారు, ఎంబీఏలు చేశారు, బీబీఏలు చేశారు, లేకపోతే అగ్రికల్చర్ సైన్స్ చేశారు. ఈ రాష్ట్రంలో వచ్చిన ఉద్యోగాలు ఏంటయ్యా అంటే కేవలం వాలంటీర్ ఉద్యోగమే తప్పితే అంతకు మించిన 5,000 రూపాయలు పైచిలుకు విధానాల వల్ల, రూపాయికి కొనాల్సిన వస్తువు 2 రూపాయలకు కొన్నందువల్ల ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపిస్తే నేరుగా నష్టమే తప్పితే లాభం రాని పరిస్థితి. దానికి నేనే ఒక ఉదాహరణ. ఇక్కడ ఎప్పుడో 2005లో నేను పరిశ్రమ స్థాపిస్తే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న విద్యుత్ బిల్లుల పరిస్థితి ఏంటి అంటే, మన పక్కనున్న తెలంగాణలో, ఆంధ్రాలో ఒకే దారం కనుక ఉత్పత్తి చేస్తే ఒక్క కిలోకి తెలంగాణతో పోల్చితే ఆంధ్రాలో కిలోకి ఉత్పత్తి వ్యయం 12 నుంచి 14 రూపాయలు అధికం అవుతా ఉంది. అక్కడంతా సక్రమంగా సాగితే వచ్చేది 4 రూపాయలు లేకపోతే 5 రూపాయలు. నికరంగా నష్టాలు వచ్చి ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 130 మిల్లు, 130కి పైగా స్పిన్నింగ్ మిల్లులు ఉంటే ఈ 5 సంవత్సరాల కాలంలో 30 మిల్లులు మూతపడ్డాయి. నిన్నే అన్ని ప్రధాన పత్రికల్లో ఒక యాడ్ వచ్చింది, కల్లం హరినాథ్ రెడ్డి గారు, కల్లం వెంకటేశ్వర రెడ్డి గారు, కల్లం కృష్ణారెడ్డి గారు అని చెప్పి కల్లం స్పిన్నింగ్ టెక్స్టైల్స్ గ్రూప్ అని చెప్పి అతి పెద్ద సంస్థ గుంటూరులో ఉంది. అది బ్యాంకు కరప్ట్ అయ్యి బ్యాంకుకు రీపేమెంట్లు చేయలేక నిన్న బ్యాంకు వాళ్ళు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది, వేలం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రకమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు స్థాపించడానికి ఎవరు ముందుకు వస్తారు? పరిశ్రమలు రాకపోతే ఇక్కడ ఏ కుటుంబంలో బిడ్డలు లేకుండా ఉన్నారు, ఏ కుటుంబంలో చదువుకోకుండా ఉన్నారు, మరి వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే ఆ కుటుంబాల భవిష్యత్తు ఏంటని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా.